బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అన్నమయ్య జిల్లాలోని Mulakalacheruvu నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు Janardhan Rao ఇచ్చిన వాగ్మూలం ఆధారంగా నిందితులు A15 Balaji, A20 Sudarshan ను పోలీసులు అరెస్ట్ చేశారు. తండ్రి కొడుకులైన Balaji, Sudarshan ను బెంగళూరులో అదుపులో తీసుకున్నారు పోలీసులు. ఇక అనంతరం నిందితులను తంబలపల్లి కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం రిమాండ్ విధించింది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, అసలు కల్తీ మద్యం కేసుకు సంబంధించి అరెస్టుల పరంపర కొనసాగుతుంది అంటే ఇప్పుడు తాజాగా అరెస్టు చేసిన వారి నేపథ్యం ఏంటి? ఈ కేసుకి వీరికి ఎలాంటి సంబంధం ఉండొచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు?
రైట్ శ్రావణి, అన్నమయ్య జిల్లాలో Mulakalacheruvu ప్రాంతంలో నకిలీ మద్యం ఏదైతే తయారు చేస్తూ అదేవిధంగా అమ్మకాలు జరుపుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి దాదాపు 23 మంది నిందితులను లిస్టులో చేర్చగా దీనికి సంబంధించి దాదాపు A1 గా ఉంటున్నటువంటి అద్దెపల్లి జనార్దన్ రావును, అదేవిధంగా అతని సోదరుడైనటువంటి జగన్మోహన్ రావు A2గా ఎవరైతే ఉన్నారో వీరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వీరి ద్వారా ఎవరైతే 23 మంది నిందితులు ఉన్నారో వారిలో 16 మందిని ఇప్పటికే అరెస్ట్ చేసి విచారణ పరంపర సాగుతుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే A1 గా ఉన్నటువంటి Janardhan Rao వాంగ్మూలం ద్వారా మనం ఈరోజు చూసుకున్నట్టయితే A15, A20గా ఉన్నటువంటి Balaji మరియు Sudarshan ఇద్దరు, ఒక తండ్రి ఒక కొడుకు, ఎవరైతే ఈ A1 Janardhan రావుకు స్పిరిట్ సరఫరా చేస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయో వీరిద్దరిని కూడా పోలీసులు బెంగళూరు వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వారిని తంబలపల్లి కోర్టులో కూడా హాజరుపరచడం జరిగింది. హాజరుపరిచిన నేపథ్యంలో వారిని సబ్ జైలు, మదనపల్లి సబ్ జైలు కూడా తరలించడం జరిగింది. వీళ్ళు కేవలం ఏదైతే A1 Janardhan రావుకు స్పిరిట్ సరఫరా చేసినట్లు ఆ వాంగ్మూలం ఎవరైతే జనార్దన్ అనే A1 నిందితులు ఇచ్చారో కేవలం వారి యొక్క వాంగ్మూలం ఆధారంగానే వీరిని అరెస్ట్ చేయడం జరిగిందని కూడా పోలీసులు తెలుపుతున్నారు. అంతేకాకుండా ఈ యొక్క నకిలీ మద్యానికి సంబంధించి ఎవరైతే గతంలో సస్పెండ్ అయినటువంటి టీడీపీ నాయకుడు జయచంద్ర కావచ్చు, మరి అతని గిరిధర్ రెడ్డి కూడా వీరు ఉన్నారు. వీరందరినీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ఈ యొక్క నకిలీ మద్యం సరఫరాకు సంబంధించి లేదంటే తయారీలో భాగంగా ఎవరైతే నిందితులుగా ఉన్నారో ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదని అటు కూటమి ప్రభుత్వం హెచ్చరిస్తూ ఈ యొక్క నకిలీ మద్యానికి సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో వారందరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఎవరైతే మందుబాబులు కూడా ఈ యొక్క నకిలీ మద్యానికి సంబంధించి వారు తాగే మద్యానికి సంబంధించి ఏదైతే వారు ఇప్పటికే భయభ్రాంతులుగా ఉంటున్నారు, ఏదైతే నకిలీ మద్యం కొనుగోలుదారులలో ఈ యొక్క విషయానికి వస్తే నకిలీ మద్యానికి సంబంధించి వారి యొక్క గుండెలు కూడా గుబులు పుట్టే విధంగా ఈ యొక్క నకిలీ మద్యం తయారీ మరియు అమ్మకం జరుగుతున్నది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం దీని యొక్క సీరియస్ గా తీసుకొని ఆ యొక్క నకిలీ మద్యానికి సంబంధించిన నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని అటు రాష్ట్ర ప్రభుత్వం దీని ఒక పోటీగా తీసుకుంది.
Right Suresh, thanks for the updates.